హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? ఈ రోజుల్లో అందరికీ హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయి బాగా ప్రోటీన్ తినాలి, ఫైబర్ తినాలి, ఇలా చాలా చాలా చెప్తా ఉన్నారు కదా. అలా మంచి ప్రోటీను మీరు బయట నుంచి కొనుక్కునే బదులు చాలా హెల్తీ ఇంట్లో చేసుకోవడానికి మంచి ప్రోటీన్ బార్ చేసి చూపిస్తాను. అంటే నేను కాదు, మా అమ్మాయి చేసి చూపిస్తుంది. అది మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. మాకు చేసి పెడుతుంది అనమాట. అది ఎలా చేసింది ఏంటనేది ఇప్పుడు డీటెయిల్గా ఇప్పుడు అందరూ తప్పకుండా ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీ చేసుకోవటం కూడా. దానికి కావాల్సినవి చూడండి, బాదం పప్పు, అలాగే వాల్నట్స్, చాలా హెల్తీ అనమాట ఇవన్నీ. జీడిపప్పు, ఇంకా ఓట్స్, ఇవి రోల్డ్ ఓట్స్ తీసుకుంది. అలాగే పంప్కిన్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు ఉంటాయి కదా అవి, అలాగే వాటర్ మెలన్ సీడ్స్, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఆ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఆ తర్వాత చియా సీడ్స్, మళ్ళీ ఖర్జూరాలు, అలాగే షుగర్ లేకుండా షుగర్ ఫ్రీ అనమాట. షుగర్ ఫ్రీ ఇదిగో చూడండి, ఎవ్రీడే స్వీట్ అని, మామ్ స్వీటు అలా ఉన్నాయి, అలా ఏదో ఒకటి తీసుకోవచ్చు అనమాట షుగర్ ఫ్రీ. తర్వాత వెనీలా ఎసెన్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా ఓట్స్ని, రోల్డ్ ఓట్స్ తీసుకుంది, వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటుంది. ఈ ఫ్రై చేసి పక్కన పెట్టేసేసుకుంది. దీనిలో ఇప్పుడు గింజలన్నీ వేస్తుంది, ఫ్లాక్స్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే గుమ్మడి గింజలు, ఇంకా పుచ్చకాయ గింజలు, తర్వాత చియా సీడ్స్ కూడా అన్నీ వేసేసి అవి కూడా కొంచెం లైట్గా రోస్ట్ చేసుకుంటుంది చూడండి. రోస్ట్ చేసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకుంది. పెట్టేసుకొని ఇప్పుడు వీటిల్లో మళ్ళీ నట్స్ ఉన్నాయి కదా, ఈ బాదం పప్పు, జీడిపప్పు, అలాగే వాల్నట్స్, ఇవి కూడా కొంచెం లైట్గా ఇలా రోస్ట్ చేసేసుకుంది. పక్కన ఒక గిన్నెలో ఇవి రోస్ట్ చేసుకుంటూనే పక్కన ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పెట్టుకొని దీనిలో ఖర్జూరాలు మామూలుగా అయితే గట్టిగా ఉంటాయి కదా, మిక్సీలో వేయాలంటే తొందరగా అవ్వదు, అందుకని వేడి నీళ్ళల్లో వేస్తుంది. వేడి నీళ్ళల్లో వేసేసి అవి మెత్తబడిన తర్వాత మిక్సీలో వేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ బాదం పప్పు, జీడిపప్పు ఉన్నాయి కదా, ఇవి ఇలా చిన్న చిన్న పలుకుల్లాగా ఇలా చేసుకుంది మిక్సీలో. ఇవి చేసుకొని పక్కన పెట్టేసుకుంది. తర్వాత ఈ ఓట్స్ని వేస్తుంది చూడండి. ఓట్స్ వేసుకొని సగం మాత్రం వేసుకుంటుంది ఓట్స్, ఇంకా సగం ఉంచుకుందనమాట. తర్వాత ఈ గింజలన్నీ కూడా ఇందులో వేసేస్తుంది. సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటర్ మెలన్ సీడ్స్ అవన్నీ మొత్తం వేసేసుకొని వీటిని పొడి చేసుకుంది. ఇది చూసారా, కొబ్బరి ఎಣ್ಣె అంటే కోకోనట్ ఆయిల్ అనమాట. తర్వాత ఇది కోకో పౌడరు, ఇవి కూడా అందులో మిక్స్ చేస్తుంది. ఇప్పుడు ఖర్జూరాలును వెనీలా ఎసెన్స్ కలిపి మిక్సీలో వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇప్పుడు కోకో పౌడర్ తీసుకుంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకుంటుంది. ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. చూడండి, బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి ఫస్ట్. కలిపేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకుంటుంది. తర్వాత ఇది ప్రోటీన్ పౌడర్ అనమాట. ప్రోటీన్ పౌడర్ దొరుకుతుంది. ఆ పౌడర్తో తీసుకొని చూడండి, ఇది ఒక 30 గ్రామ్స్ ఉంటుంది ఒక్కో ప్యాకెట్కి. అలాంటి ఒక 4 ప్యాకెట్లు వేసిందనమాట. ఈ నట్స్ ఇవన్నీ కదా, బాదం పప్పు, జీడిపప్పు అవన్నీ వాల్నట్స్ కొంచెం పలుకలు పలుకా చేసుకుని అవి కూడా వేసుకుంది. ఫస్ట్ వేసింది గింజల పౌడర్ ఉంది కదా, అది వేసిన తర్వాత ప్రోటీన్ పౌడర్ వేసింది, తర్వాత ఈ నట్స్ పౌడర్ వేసింది. దీనిలో స్వీట్నర్ ఉంది కదా, షుగరు సబ్స్టిట్యూట్, ఆ స్వీట్నర్ వేసింది. ఒక చిటికెడు సాల్టు వేసేసి వీటిని కలుపుకోవాలి. వీటిని అన్నిటిని ముందుగా డ్రై అన్నీ కలిపేసేసుకుంటాం చూడండి. ఇలా అన్నీ కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తుందా ఏంటా అని చూడండి. ఇదిగో చూడండి, మా అమ్మాయి రెడీ చేస్తూ ఉంది. ఇప్పుడు మిక్సీలో ఖర్జూరమును ఎసెన్స్ వేసుకుంది కదా, అది వేస్తుంది. వేసుకొని దాన్ని బాగా అన్నీ కలిసేలాగా కలుపుకుంటూ ఉంది. వేసేసింది చూడండి, అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు వాటితో పాటు ముందు డ్రైగా అన్నీ కలిపేసేసుకోవాలి, తర్వాత ఇది కలుపుకుంది. ఇప్పుడు తర్వాత కోకో పౌడర్ కూడా బాయిల్ చేసుకుంది కదా, అది కూడా వేస్తుంది అనమాట. వేసేసి మొత్తం అన్నీ బాగా కలుపుతూ ఉంది. చూడండి, ఈ రోజుల్లో హెల్త్ చాలా ముఖ్యమండి. మనం డబ్బు ఉన్నా సంపాదించుకోగలం, కానీ హెల్త్ పోతే మాత్రం సంపాదించుకోవడం చాలా కష్టం. అందుకని హెల్త్ బాగుండాలంటే ఇలా హెల్తీ ఫుడ్లు తింటూ ఉండాలి. చూడండి, అన్నీ మిక్స్ చేసేసింది బాగా. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని రెడీ చేసుకుంది. ఇప్పుడు కొంచెం ఓట్స్ ఉంచుకుంది కదా, ఇవి కూడా వేసేస్తుంది. ఇవి సగం మాత్రం మిక్సీలో వేసుకుంది పొడికి, సగం విడిగా ఉంచుకుంది కదా, అవి ఇప్పుడు వేసి కలుపుతుంది. అందరూ హెల్త్ బాగుండాలంటే ఇలా మంచి మంచి పాటించండి, చక్కగా హెల్త్ బాగు చేసుకోండి. ముందు మన హెల్త్ బాగుంటే డబ్బులు తర్వాత అయినా సంపాదించుకోవచ్చు, కానీ డబ్బులుండి హెల్త్ లేకపోతే ఉపయోగం లేదు కదా. అందుకని అందరూ బాగా హెల్తీగా తిని హెల్తీగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇప్పుడు చూడండి, ఒక ట్రే తీసుకోండి, కేక్ ట్రే. దాని మీద బటర్ పేపర్ వేసి బటర్ వేసి ఇది వేసేసింది అనమాట. ఈ మిక్సర్ అంతా కలిపిందంతా వేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో అయితే తొందరగా అయిపోతుంది. మామూలు ఫ్రిడ్జ్ తర్వాత కొంచెం మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత వీటిని చూడండి, ఇలా గట్టిగా అయిన తర్వాత ఇలా కేక్లు లాగా ముక్కలు ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. ప్రోటీన్ బార్ రెడీ అయిపోయింది. సో రోజుకు ఒక్కొక్కటి ఇలా తిన్నారంటే మంచి ప్రోటీన్ మీకు బాగా హెల్తీగా దొరుకుతుంది. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.